IT శాఖ మంత్రి నారా లోకేష్ గారి 5 నెలల పాలన ఎలా ఉందంటే, ఎలక్షన్ టైంలో నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గ ప్రజలకి కొన్ని వాగ్దానాలు చేశారు. అవేంటంటే, చేనేత కార్మికులకు అండగా ఉంటామని చెప్పారు. రెండవది, మహిళలకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. మూడవది, యువతీ యువకులకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. నాలుగవదిగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మిస్తామన్నారు. ఐదవదిగా మినరల్ వాటర్ ప్లాంట్ని ఏర్పాటు చేస్తామన్నారు. ఆరవదిగా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు. సో ఇవన్నీ నారా లోకేష్ గారు అన్న మాట ప్రకారం మంత్రి పదవిని చేపట్టిన దగ్గర నుంచి ఈ పనులను ప్రారంభించుకుంటా అన్న మాట ప్రకారం వాగ్దానాలు నిలబెట్టుకుంటూ వచ్చారు. ఓన్లీ మంగళగిరి నియోజకవర్గ ప్రజల గురించి నేను మాట్లాడుతా ఉన్నా. అయితే ఇక్కడే యువతీ యువకుల పట్ల ఇంకొక అద్భుతమైన కార్యక్రమాన్ని కూడా నిన్న ఆదివారం నిర్వహించారు. అదే mega job mela. Mangalagiri నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతీ యువకులకు మెగా జాబ్ మేళాన్ని నిన్న ఆదివారం నారా లోకేష్ గారు ఏర్పాటు చేశారు. సుమారు 66 దిగ్గజ కంపెనీలతో అక్కడ mega job mela స్టార్ట్ చేశారు. ఇందులో 10,000 మందికి పైగా నిరుద్యోగులు, యువతీ యువకులు అక్కడ అటెండ్ అయ్యారు. ఒకే ఒక్క రోజులోనే 5,000 మందికి ఉద్యోగ అవకాశాలు దొరికాయి. సంబంధిత వాళ్ళు ఏదైతే చదువుకున్నారో దాని మీద వాళ్ళకి ఉన్నటువంటి అవగాహన బట్టి వాళ్ళకి ఏ జాబ్ అయితే సెక్యూరో ఆ జాబ్ ప్రకారం వాళ్ళు నచ్చిన విధంగా సెలెక్ట్ చేసుకున్నారు. అయితే ఇక్కడ 7వ తరగతి చదివిన వాళ్ళు కూడా ఈ రోజున జాబులో అటెండ్ అవ్వడం చాలా ఆశ్చర్యంగా లోన్ చేసింది. ఎందుకంటే 7వ తరగతి చదివినా, 10వ తరగతి చదివినా, ఇంటర్ చదివినా, డిగ్రీ చదివినా, ఏది చదివినా సరే టెక్నికల్గా సంబంధించి కూడా కొన్ని ఇక్కడ ఈ యొక్క 66 కంపెనీలో ఒక కంపెనీ ఉంది టెక్నికల్గా. అంటే 7వ తరగతి చదువుకున్న వాళ్ళకి వాళ్ళ యొక్క చేతి వృత్తి ఏదో ఒకటి వచ్చి ఉంటుంది. ఆ ప్రకారంగా దాంట్లోనే ఒక నైపుణ్యం కలిగి ఉంటారు. సో దాని ప్రకారం వాళ్ళకి ఆలోచించి టెక్నికల్ జాబులు కూడా ఏర్పాటు చేశారు. అంటే నారా లోకేష్ గారు తన నియోజకవర్గ ప్రజల కోసం ఎన్ని రకాలుగా ఆదుకుంటానికి పనులు ప్రారంభించారు ఒకసారి చూడండి. సో 5 నెలల పాలనలో తన నియోజకవర్గ ప్రజలను అన్ని లైన్ చేసుకుంటూనే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యువతి యువకుల పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధ చూపవచ్చు. ఆంధ్ర రాష్ట్రంలోని యువత యువకులు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ చూపించారన్నారు, ఎటువంటి సందేహం లేదు. అందులోనే భాగంగా మొన్న అమెరికా టూర్ వెళ్ళారు. అమెరికా టూర్లో అనేక దిగ్గజ కంపెనీలు కలిశారు. సో టెస్లా కంపెనీ కానీ, రకరకాల కంపెనీ కానీ, అమెజానే కానీ, గూగుల్కి సంబంధించిన వాళ్ళనే కానీ, ప్రతిదీ ఆంధ్ర రాష్ట్రంలో సాఫ్ట్వేర్ కంపెనీలను ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం కోసం, సాఫ్ట్వేర్ని డెవలప్మెంట్ చేసుకోవడం కోసం ఆ గూగుల్ కంపెనీలతో టైఅప్ పెట్టుకుని ఆంధ్ర రాష్ట్రంలో గూగుల్ సంబంధించినటువంటి ఈ సాఫ్ట్వేర్ కంపెనీని ఏర్పాటు చేయడం కోసం అక్కడ ఉన్నటువంటి సీఈఓలను కలిసి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే రకంగా ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేసే రకంగా నారా లోకేష్ గారు కృషి చేశారు. సో ఇదొక పార్ట్ అయితే, టెస్లా కంపెనీ కార్ల గురించి వీటి గురించి మీకు తెలుసు. ఆల్రెడీ మన ఆంధ్ర రాష్ట్రంలో కియా మోటార్స్ ఉంది. సో అది కూడా వస్తే ఇక్కడ కూడా అనేక రకాల ఉద్యోగ అవకాశాలు కల్పించబడతాయని చెప్పి పర్టికులర్గా చంద్రబాబు నాయుడు గారి యొక్క కుమారుడు నారా లోకేష్ గారు యువత యువకుల పట్ల ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. ఎందుకంటే ఎన్నికల టైంలో ఒక వాగ్దానం చేశారు కూటమి ప్రభుత్వం, 20 లక్షలకు ఉద్యోగాలు మేము ఇస్తాము. 20 లక్షలు అంటే మామూలు విషయం కాదు. ప్రతిరోజు సుమారు 17 కానీ 1800 కానీ ఉద్యోగాలు ఇస్తే 5 సంవత్సరాలు 20 లక్షల ఉద్యోగాలు కంప్లీట్ అవుతాయి. అంటే ఏ రకంగా కష్టపడాలి, ఏ రకంగా ఇక్కడ పెట్టుబడిదారులు తీసుకురావాలి, ఏ రకంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలో ఒకసారి ఆలోచించండి. సో రోజుకి సుమారు 1700 కానీ 1800 కానీ ఉద్యోగాలు ఇస్తేనే 20 లక్షలు కంప్లీట్ అవుతుంది. అంటే ఈ వాగ్దానం నెరవేర్చాలంటే ఎన్ని పెట్టుబడులు తెచ్చే సంస్థలు ఉండాలి, ఎంతమంది పరిశ్రమలు ఏర్పాటు చేయాలి, రకరకాల ప్రాసెస్ ఉంటుంది. అంతేకాకుండా నారా లోకేష్ గారు సమస్య అని చెప్పి ఆయన దగ్గరికి ఎవరు వచ్చినా సరే ఆ సమస్యను అక్కడికక్కడ పరిష్కరించడం కోసం ప్రత్యేకమైన ప్రణాళికలు రూపొందించారు. అంతేకాకుండా వాట్సాప్లో వచ్చిన వీడియోలు కూడా రెస్పాండ్ అవుతూ ఆ సమస్య ఎక్కడున్నా సరే విదేశాలు ఎవరు చిక్కుకుపోయినా వాళ్ళందరూ కాపాడుకుంటూ వాట్సాప్లో వచ్చిన సమాచారం కూడా వెంటనే దానికి రిప్లై ఇస్తూ వాళ్ళందరినీ వాళ్ళకి ఏమైతే అవసరంలో ప్రతిదీ అవసరం తీర్చేలా నారా లోకేష్ గారు ప్రతిదీ పిన్ టు పిన్ వెరిఫికేషన్ చేసుకుంటూ సహాయపడుతూ ఉన్నారు. అయితే ఇంకొక విషయం, పెట్టుబడుల విషయంలోనే పరిశ్రమలు ఏర్పాటు చేయడం కోసం నారా లోకేష్ గారు విదేశాలతో మాట్లాడిన విషయం అందరికీ తెలిసింది. అయితే ప్రముఖ దిగ్గజ కంపెనీలు మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రస్తుతం మీరు చూసే ఉంటారు, పెట్రోలియం, భారత్ పెట్రోలియం సంస్థ వారు, వాళ్ళు మన అమలాపురం పరిసర ప్రాంతాల్లో రిఫైనరీ ఆయిల్ ప్రాజెక్ట్ని ప్రారంభించాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. సుమారు అది 70,000 కోట్ల రూపాయలతో ఇక్కడ రిఫైనరీ ఆయిల్ ప్రాజెక్ట్ ప్రారంభించాలని చెప్పి ఆశపడతా ఉన్నారు. ఒకవేళ అది కంప్లీట్ అయితే సుమారు 2 లక్షల పైగా ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉంది. సో నారా లోకేష్ గారు యువతి యువకుల పట్ల ప్రత్యేకమైన దృష్టి సాధించడమే కాకుండా అన్నా ప్రకారం అన్నీ చేసుకుంటూ వస్తున్నారు. ఏదైనా సరే విషయాన్ని సూటిగా ప్రశ్నించడమే కానీ, ఏదైనా సమస్య పట్ల వెంటనే సానుకూలంగా స్పందించడమే కానీ, ఆ స్పందించిన వెంటనే దానికి సహాయక చర్యలు ఏర్పాటు చేయడం కానీ అన్నీ చాలా చక్కగా నిర్వర్తిస్తూ ఉన్నారు. బాబుగారి కుమారుడు అనిపించుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. నారా లోకేష్ గారి పరిపాలనపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.